నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
సికింద్రాబాద్లోని ఆవుల మందలో గల దివ్యమైన పురాతనమైన శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థాన ఆలయ పునర్నిర్మాణం దేదీప్యమానంగా విజయవంతంగా పూర్తి కావస్తున్న శుభ సందర్భంలో విశ్వశాంతికై 102 ఆర్యవైశ్య ఋషి గోత్రికులతో జనవరి 31న ప్రారంభమై 102 రోజుల పాటు వాసవి గాయత్రి మహామంత్రంతో మహాసత్రయాగం దిగ్విజయంగా కొనసాగుతుంది. విశ్వ సంస్కృతి గాయత్రి వాసవి జాగరణ ప్రజ్ఞాపీఠం శ్రీ కన్యకా పరమేశ్వరి తత్వాగ్ని విద్యా పరిశోధన ప్రచారం ఆధ్వర్యంలో అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతిపంజ్ హరిద్వార్ హైదరాబాద్ కన్వీనర్ మోటూరి వెంకటేశ్వర గుప్తా నేతృత్వంలో ఈ మహాసత్రయాగం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మంగళవారం ఆలయ ప్రాంగణంలో ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ సోమ ఆనంద్ మాట్లాడుతూ 200 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయం జీర్ణోద్ధారణ కార్యక్రమాన్ని దాదాపు 8 కోట్ల నిధులతో చేపట్టామని, మరో 6 నెలల్లో ఈ కార్యక్రమం పూర్తవుతుందన్నారు. ఆలయ పునర్నిర్మాణం దిగ్విజయంగా పూర్తి కావాలని ఈ మహాసత్రయాగాన్ని చేపట్టడం జరిగిందని, ఇందులో ఆర్యవైశ్యుల్లోని 102 గోత్రాల వారు ప్రతిరోజు వారికి సంబంధించిన ఒక్కో ఋషి పేరిట హోమంలో పాల్గొంటున్నారని తెలిపారు. పండిత్ రామశర్మ ఆచార్య గార్ల దివ్య ఆశీస్సులతో చేపట్టిన ఈ మహాసత్రయాగంలో భాగస్వాములు కాదలిచిన ఆర్యవైశ్యులు ఆలయంలో తమ పేరు నమోదు చేసుకోవాలని సూచించారు. ఆలయ కమిటీ కార్యదర్శి తమ్మి వెంకటేష్ మాట్లాడుతూ మే 12 పౌర్ణమి నాడు పూర్ణాహుతితో ఈ మహాసత్రయాగం ముగుస్తుందని, యాగంలో పాలుపంచుకునే భక్తులు ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు 102 గోత్రాల ఋషులలో ఒక ఋషి పేర యాగం నిర్వహించడం జరుగుతున్నందువల్ల ఏ రోజు ఏ ఋషి పేర ఏ గోత్రం ఏ పేర యాగం జరుగుతుందో ముందే తెలియజేస్తామన్నారు. ఆ గోత్రికులు ఆ రోజు తమ యాగంలో పాల్గొనే విషయం మాకు ముందుగానే తెలియజేయాల్సి ఉంటుందని, అలాగని కేవలం ఆ రోజు ఏ ఋషి పేరు యాగం జరుగుతుందో ఆ గోత్రికులే కాదు, ఇతర భక్తులు కూడా యాగంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కాగలరన్నారు. యాగంలో పాల్గొనే భక్తులు సాంప్రదాయ దుస్తులే వేసుకోవాలని, వీలైతే పసుపు రంగు వస్త్రాలు ధరించగలరని మనవి చేశారు. యాగంలో పాల్గొనడానికి భక్తులు ఏ వస్తువులు కానీ సామాగ్రి కానీ తీసుకురావాల్సిన పని లేదని, అన్ని ఆలయం తరపున సమకూర్చడం జరుగుతుందని, హోమం అనంతరం భక్తులకు ప్రసాదం వితరణ చేస్తున్నట్లు వివరించారు. భక్తులు విశేషంగా పాల్గొని ఈ సత్రయాగం దిగ్విజయంగా పూర్తి కావడానికి సహాయ సహకారాలు అందించగలరని పిలుపునిచ్చారు. ఆలయ కమిటీ అధ్యక్షులు చందా బాలేందర్, కోశాధికారి మనుసాని శరత్ కుమార్, యామా ప్రశాంత్, ఇతర కార్యవర్గ సభ్యులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు.
జై బోలో వాసవి మాతాకి జై, బోలో యజ్ఞ భగవాన్కి, భారతీయ సంస్కృతికి, భారత్ మాతాకి. 102 రోజుల వాసవి కన్యకా గాయత్రి మహాసత్రయాగం ఇక్కడ నిర్వహించబడుతుంది. ఇది 102 ఋషి గోత్ర దంపతుల యొక్క వంశాభివృద్ధి కోసము ఈ యజ్ఞం తలపెట్టారు కమిటీ వాళ్ళు. ఈ యజ్ఞం యొక్క ముఖ్య ఉద్దేశం వైశ్యజాతి ఉన్నతి రావాలని, వైశ్యాభివృద్ధి ఉండాలని, వైశ్యులలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి లాంటి అమ్మాయిలు జన్మించాలని, అదేవిధంగా చంద్రగుప్తుడు, బ్రహ్మగుప్తుడు మరియు ఆర్యభట్ట లాంటి దేశాన్ని ఉద్ధరించే నవయుగలు సమాజంలో జన్మించాలని ఈ యజ్ఞం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ యజ్ఞాన్ని 102 రోజులు ప్రతిరోజు ఒక్కొక్క ఋషి గోత్రానికి ప్రతిరోజు ఒక ఋషికి యజ్ఞం జరుగుతుంది. ఆవాహనం, తర్పణం, యజ్ఞం ప్రతిరోజు జరుగుతాయి. ఈ యజ్ఞంలో ఆ రోజు ఉన్న ఋషి గోత్ర దంపతులతో పాటు వేరే ఋషి దంపతులు కూడా వచ్చి పాల్గొని ఈ యజ్ఞంలో యొక్క ఆశీస్సులు పొందొచ్చు. అదేవిధంగా పిల్లలు లేని వారు, పెళ్లి కావాల్సిన వాళ్ళు, మన సంకల్పాలు ఏమున్నా కూడా ఆ సంకల్పాలు యజ్ఞంలో నెరవేరుతాయి. ఈ యజ్ఞము అమ్మవారు చేసిన కల్పవృక్ష సాధనలో యజ్ఞం జరుగుతుంది. దీన్ని సత్రయాగం అంటారు. ఈ సత్రయాగాన్ని వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు ఆత్మాహుతి సమయంలో ఇదే యజ్ఞాన్ని చేశారు. అదే యజ్ఞాన్ని మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాం.
జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం 400 సంవత్సరాలు పురాతనమైనది. జీర్ణోద్ధరణ కార్యక్రమం 2 సంవత్సరాల క్రితము మార్చి 23 స్టార్ట్ అయింది. ఇంకొక 6 నెలలు 8 నెలల లోపల ఈ పునర్వైభవాన్ని తీసుకురావాలన్న ఉద్దేశంతో మనము వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం 31 జనవరి నుంచి స్టార్ట్ చేసి 102 రోజులు 102 గోత్రికులతో యజ్ఞం చేయాలనే తలంపుతో ఈ దేవాలయ అభివృద్ధికి లోక కళ్యాణార్థమై ఈ యజ్ఞం చేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.
నా పేరు తమ్మి వెంకటేష్, దేవాలయ సెక్రటరీ. నేను దేవాలయం ఇప్పుడు పునర్నిర్మాణం జరగబోతుంది, ముందుకు ఇంకా వైవిధ్యమానంగా ఉండబోతున్నది. దేవాలయంలో జరుగు ఒక సంవత్సరం ప్రోగ్రామ్స్ ఏంటంటే సంక్రాంతి కనుమనోము సుమారు 500 మంది పాల్గొంటారు ఆ రోజు భక్తులు. అలాగే మాఘశుద్ధ విద్య అమ్మవారి ఆత్మార్పణ రోజు, వైశాఖ శుద్ధ దశమి అమ్మవారి జయంతి రోజు, ఆ రోజు కూడా పబ్లిక్ బాగా నడుస్తుంది. జయంతి రోజు కూడా పొద్దున లక్ష పుష్పార్చన నడుస్తుంది, కుంకుమార్చన నడుస్తాయి, సాయంత్రం రథయాత్ర నడుస్తుంది. మళ్ళా ఇక్కడ దేవాలయంలో పిల్లలకు ఒక 1200 మంది పిల్లలకు ఉచిత పుస్తక పంపిణీ జరుగుతుంది. శ్రావణ మాసాలు 4 వారాలు వివిధ అలంకరణతోటి దేవాలయం లోపల అలంకరణతోటి ఆ రోజు కూడా ప్రోగ్రాం జరుగుతుంది. తర్వాత నవరాత్రులు, దసరా నవరాత్రులు కూడా 9 రోజులు చాలా వైభవంగా జరుగుతుంది. రాబోయే కాలంలో ఇప్పుడు జరిగేదానికి మించి ఇంకా వైవిధ్యమంగా చేయదలుస్తామని చెప్తున్నాను. జై వాసవి.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.